ఈ విధముగా చేసినాడు. లింగ బ్రోవరా పాప భంగా నన్నేల రమ్ము, లింగ బ్రోవరా పాప నన్నేల రమ్ము, నన్నేల రమ్ము లింగ బ్రోవరా పాప అంగజారి నిన్ను నేను ప్రతినిత్యము వేడినాను. గంగాధర ఇట్టి వాన కడకు బ్రోచి కరుణించుము లింగ బ్రోవరా పాప భంగానన్నేల భంగానన్నేల రమ్ము లింగ బ్రోవరా పాప. బాలికనయ్యా నపై జాలి మాని కృప జోడుము బాలికనయ్యా నపై. కాలకంధరా నిన్నే ఘనముగ స్మరించదాను కాలకంధరా నిన్నే ఘనముగ ఊహ తెలిసినప్పటి నుండి లీలగ పూజించుచుంటి లింగ బ్రోవరా పాప భంగానన్నేల స్వాంతమునందు నే భ్రాంతి తోడ వేడుచుంటి స్వాంతమునందు ధరణిలో శ్రీ కొత్త పేట దాసులను బ్రోవుమనుచు ఈ తీరుగా వేడితిమి ఏ తీరుగా రక్షించుము లింగ బ్రోవరా పాప భంగానన్నేల. పరమేశ్వర, నా తండ్రి నాకు ఉన్నట్టుండి స్వయం ప్రకటించినాడు. మీ ఇరువురి మధ్యన ఏమి జరిగి ఉండదో ఏమో నాకు తెలియదు, కానీ నీవు లేక నేను క్షణమైన బ్రతుకుతాను. నేను ఇప్పుడే ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయాను. రారా శంభో పరమేశ్వరుడా రమణ నన్నేలా పరాత్పర. కారుణ్యాకర శూల హస్త పరిహారా ఇటు చేరా పరాత్పర. రారా శంభో పరమేశ్వరుడా రమణ నన్నేలా పరాత్పర. బాలచంద్రధర నీలకంఠ నీ జాలి మాంపవేరా పరాత్పర. కాల గర్వహరణ త్రినేత్రముని లోలా త్రిపురారి పరాత్పర. కాల గర్వహరణ త్రినేత్రముని రారా శంభో పరమేశ్వరుడా రమణ నన్నేలా పరాత్పర. ధరణిలో కొత్త పేట శ్రీ వర సంగమేశ పరాత్పర.
ధరణిల వెలసిన కొత్త పేట శ్రీ వర సంగమేశ పరాత్పర.
రారా శంభో పరమేశ్వరుడా రమణ మమ్మేలా పరాత్పర.
రారా శంభో పరమేశ్వరుడా రమణ మమ్మేలా పరాత్పర.
హే పరమేశ్వర, నీవు లేని జన్మ నాకు వ్యర్థము. నిన్ను వివాహం ఆడకుండా, నీ తోడునే ఉండకుండా నేను జీవింపజాలను. కనుక ఈ కొండపై నుండి దునికి నేను ఇప్పుడే ఆత్మార్పణ గావించుకున్నాను. జై పరమేశ్వర.
ఏ సతీదేవి, ఏమిటి ఈ పిచ్చి పని చేసింది?
స్వామి, స్వామి, మా తండ్రి నాకు పెళ్లికి అంగీకరించలేనందువలన నాకు ఈ గత్యంతరం తప్ప వేరే మార్గం ఏదీ తోచుకున్నాను.
సరే, నాతోటి వెళ్దాంపా కైలాసము.
ధన్యురాలను స్వామి.
హే పరమేశ్వర,
ఏ కుమార నంది, మీ మాతను కైలాసము తీసుకువచ్చింది. వివాహముకు నువ్వు పూలతోటి కైలాసమును అలంకరించు.
హే పరమేశ్వర, అటులే ఇప్పుడు ప్రథమ గణాలతో కూడి ఈ కైలాసం అంతయు చాలా అలంకరించాను.
కుమార నంది, బ్రహ్మ విష్ణుల వద్దకు పోయి కళ్యాణానికి నా మాటగా చెప్పినట్టు చెప్పి తోలుకరావాలి.
అలాగే పరమేశ్వర, అట్లే మీ ఆజ్ఞానుసారంగా పోయి వచ్చేదను. నన్ను దీవించు.
చల్లగా పోయిరమ్ము.
హర హర మహాదేవ శంభో శంకర.